దుర్యోధనుడు దుశ్శాసనుడితో, తమ్ముడు నీవే వెళ్ళి ద్రౌపదీదేవిని లాక్కొనిరా అని అంటాడు. అప్పుడు దుశ్శాసనుడు పరమ సంతోషంతో నాలుగు అంగల్లో ద్రౌపదీదేవిని సమీపించి రాజసూయ యాగం స్నానంతో పవిత్రమైన ఆమె జుట్టును పట్టుకొని రోదిస్తున్నా వినకుండా సభాభవనానికి తీసుకువస్తూ ఉంటాడు. వచ్చే దారిలో, దుశ్శాసన, నేను రజస్వలను, ఈ స్థితిలో సభాభవనానికి రాకూడదు, నన్ను విడిచిపెట్టు అని దీనంగా అడుగుతుంది ద్రౌపదీదేవి. నువ్వు ఏకవస్త్రవైనా రజస్వలవైనా దిగంబరంగా ఉన్నా ప్రమాదం లేదు, ఇప్పుడు నువ్వు మా దాసీవి అంటూ దుశ్శాసనుడు ఆమెను ఈడ్చుకొస్తూ ఉంటాడు. ఈ సదస్సులో ఒక్కరూ నన్ను రక్షించేవారు లేరా? ఈ భరతవంశం ధర్మానికి తిలోదకాలిచ్చిందా? ఆడదానికి అత్యాచారం జరుగుతూ ఉంటే భీష్మ ద్రోణ విదుర ధృతరాష్ట్రులందరూ ఏమీ చేయలేని నిస్సహాయులా? పరమేశ్వర, లోకరక్షక, జగన్నాథ, నువ్వే నాకు దిక్కు అని ప్రార్థిస్తుంది. ఓ మహామహులారా, ఇప్పుడు చెప్పండి, ఈ జూదంలో నేను ధర్మబద్ధంగా ఓడిపోయానా లేక అధర్మంగా జరిగిందా ఈ పందెం అని ద్రౌపదీదేవి అడుగుతుంది. అప్పుడు భీష్ముడు, పరుల యొక్క ధనాన్ని పణంగా పెట్టి ఆడే అధికారం జూదరికి లేదు. అయితే భార్య ఎప్పుడు భర్త ఆధీనంలోనే ఉండేదే. ఈ రెండు విరుద్ధ విషయాలను సమన్వయం చేసే సూక్ష్మ ధర్మం మాకు తెలియటం లేదు అని అంటాడు భీష్ముడు. ఈ సభలో కురువంశ ప్రముఖులు వారి కొడుకులతో కోడళ్లతో ఉన్నారు, గురు వృద్ధులు ఉన్నారు. ఇందులో ఎవరికి ధర్మ నిర్ణయ శక్తి లేదా? అది లేని వారిని జ్ఞానులని వృద్ధులని అనగలరా? కపట ద్యూతం ఆడే కదా ఈ స్థితి కల్పించారిక్కడ అని ఆమె రోదిస్తూ ఉంటుంది. అప్పుడు దుశ్శాసనుడు ఆమె పైట చెంగుపట్టి లాగుతూ ఉంటే భీమసేనుడికి ఆవేశం పెరుగుతుంది. చింత నిప్పులు కక్కే ఆ వీరుని కన్నుల్లో అగ్ని జ్వాలలే.